అస్తోకాప్లుతమేకవారమనిశం రుద్రానువాకంచప ధ్యాయే దీప్సిత సిద్ధం ధ్రువపదం విప్రోభిషించేచ్చివం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం
శివ శివ శంకర హర హర శంకర
శివ శివ శంకర హర హర.
ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివమని ఆయన ఆపాతాళ నభస్థలాంతానికి ఆయన ఆవిర్భవించాడు. ఎందుకు శివుడు ఈ రోజు శివరాత్రి రోజు ఆయన లింగరూప నేను పై భాగాన్ని చూశాను అని చెప్పినప్పుడు నువ్వు అలానే అని చెప్పు అంటే రెండు సాక్ష్యాలు తీసుకొచ్చాడు. చూడండి.
ప్రభాకర లింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దినకర కోటి ప్రభాకర లింగం తత్ప్రణమామి సదా శివలింగం.
స్వామి పాగ చుట్టుకొని భక్తగాక హరిపూజనములేని హస్తంబు తిత్తితో సమానం అన్నాడు. అదిగో భగవన్నామ స్మరణ చేసిన పోతాయి. ఏది దగ్గరవుతుంది? స్వామిని దర్శించినాం. చంద్రశేఖర్ ఆజాద్ గారు, ఇంకా పాలక మండలి సబ్ పాలక మండలి సభ్యులు ఎందరెందరో, ఇంకా అధికారగణం, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు, వారందరికీ కూడా దేవస్థానం పక్షాన వారికి మరొక్క మారు కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలు సమర్పణ చేస్తూ అందరూ మీ మీ గ్రామాలకు మీ వెనకనే తీసుకొని వెళ్ళాలి. ఎటు పడితే అటు ఆ దీక్షా వస్త్రాల్ని పారవేసి వెళ్ళకూడదని దేవాలయం వారు మాకు సూచన చేయమన్నారు. శాస్త్రరీత్యా కూడా ఆ వస్త్రాలు పవిత్రమైన వస్త్రాలు. తర్వాత మీరు తప్ప మేము పలికినవి కావని ఈ నాలుగు చరణాలను ఆ స్వామి వారి యొక్క దివ్య చరణాల విందులకు సమర్పణ చేస్తూ మేము
దగ్గరికి పెంచవలసిందిగా కోరుతున్నాము. అంటే స్వామిని ఎంత చూసినా సరే తనివి తీరదు. కానీ ఏమిటంటే పాకాలంకరణ చూసిన తర్వాత మళ్ళీ నేరుగా కళ్యాణానికి వెళ్ళాలన్నమాట. మళ్ళీ అవకాశం ఉంది కదా అని మళ్ళీ లోపలికి వెళ్తున్నారు కొంతమంది భక్తులు. దయచేసి గమనించండి. అందరికీ కూడా చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి.
లోకరక్షణ హేతునా అని చెప్తారు. కాబట్టి అటువంటి కళ్యాణమూర్తులను దర్శించినప్పుడే మన ఈ వ్రతం పూర్తవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా శివదీక్షా పదవి చెప్పింది కూడా ఆ ఉద్దేశంతోనే.
అంతమున శ్రీశైల క్షేత్రమున నివాసమేర్పరచుకున్నటువంటి ఓ ప్రభు, నీకు భక్తులన్న ఎంతటి దయ, ఆశ్రితులన్న ఎంతటి ఆదరము స్వామి. స్వామివారిని దిగంబరంగా చూడడం అంటే
పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జగత్ కళ్యాణకారకం. పూర్వము దక్షుడు ప్రజాపతి అంటే అతడికి బ్రహ్మస్థానం ఉన్నది. అంటే సురేశ్వరు కళ్యాణ మండపంలో అధిరోహించగానే సాధారణమైన వధూవరులే పార్వతీ పరమేశ్వరుల స్వరూపంగా వారు భాష దక్షుడు కూడా మనస్సులో పెట్టుకొని ఆ శివుడిని ఏదో
మధ్య వేద పండితుల యొక్క వేదనాదములతో అత్యంత నయనానందకరంగా జరిగేటువంటి శ్రీ మల్లికార్జున భ్రమర బాంధవ శివభక్తాస్య స్వదేశో భువనత్రయమని పాదాలంకరణ చేసుకుని స్వామివారు దేదీప్యమానంగా మర్మ.
భ్రమరాంబికా మాతాకి, మల్లికార్జున మహాస్వామికి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అధ్యక్షేణ పవనాజయేమ దేవావిహమే సంత సర్వ ఇంద్రానంద భరతా విశ్వరగ్నిః అంతరిక్షమనుభవమత్తమహ్యం వాతకర్తాంకామే అస్మిన్ భం ప్రజామాతనోభిర్మాదామత్తిషతే సోమరాజన్న
విఘ్నరాజనమామ్యహం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శ్రీ శచీపురందరాభ్యా నమః. శ్రీ అరుంధతీవశిష్టాభ్యా నమః. శ్రీ మహావాసుదేభ్యో నమః. శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో
వేదవిభ్యో నమో నమః.
ఆచమ్య ప్రాణాయారకాः ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మమారభే. ఓం భోః ఓం భవః ఓం దవః ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మభోర్భవస్సవరో. శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర శుభమహాదేవ.